జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. నాకు సక్కకుండా డిస్టర్బ్ చేయకు జరా. తెలంగాణ ఇవాళ ఉపన్యాసం లేదు, ప్రభాకర్ గారే బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చిండు. ఉండా? కాబట్టి పెద్దలు చాలామంది నాయకులు మాట్లాడిండ్రు. నేను ఆ జోలికి పోను. 2 అవుతుంది, ఆకలి అవుతుంది. మనం ఇంకా ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ ఉండద్దు. మీకు ఎంత ఓపిక ఉంటుందో అంతనే మాట్లాడతా. 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు, 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు, 10 నిమిషాలు దాటే ప్రసక్తి లేదు. ఇక నాయకుల పేరు చదివితే చాలాసేపు అవుతుంది. గ్రాంటెడా లేకన్నా? వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు గెలుపులో భాగం పంచుకొని తెలంగాణ గడ్డ మీద రేపటి తరం, రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది అని చెప్పి నిరూపించిన మా ఆడబిడ్డలు, పులిబిడ్డల్లాగా పనిచేసినటువంటి మా నాయకులు, కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇవాళ నాయకులుగా, కార్యకర్తలుగా ఎంత పని చేసినప్పటికి కూడా, ఎంత వ్యూహరచన చేసినప్పటికి కూడా దాన్ని అందిపుచ్చుకొని ఆ గెలుపును అందించినటువంటి మల్కాజిగిరి ప్రజలకు ఎన్ని మాటలు చెప్పినా తక్కువే, వాళ్ళ కాళ్ళు కూడా నెత్తిన పోసుకుని తక్కువే అని భావిస్తున్నాను. అంత గొప్ప విజయాన్ని అందించింది. నాకంటే ఎక్కువ ప్రతి నిత్యం ఫీల్డ్ మీద జరుగుతున్న వాద ప్రతిపాదనలు, ఆ అధికార పార్టీ ప్రచార పటాటోపాలు, వాళ్ళు ఖర్చు పెట్టే డబ్బు, వాళ్ళు చేసే కుట్రలు ఎన్ని చేసిందో అవి నేను జోలికి పోను. కానీ వాటన్నిటినీ ఛేదించగలిగే శక్తి, సత్తా అంతిమంగా మల్కాజిగిరి ప్రజలకు ఉందనేది ఇప్పుడు అయిపోయింది.
చరిత్ర మీరు వెనుకకు తిరిగి ఎన్నిసార్లు చూసినా, నేను చాలాసార్లు ఉపన్యాసం చెప్తూ ఉంటా, మా ప్రభాకర్ గారు మేధావి కాబట్టి, ఎప్పుడు చరిత్ర నిర్మాతలు ప్రజలు మాత్రమే అని చెప్పి చెప్తారు. ప్రజాస్వామ్యంలో the supreme VVIPs, చరిత్ర తిరగరాసే శక్తి, ధర్మాన్ని కాపాడే సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప ఎవరికి ఉండదు. పార్టీలు ఉంటాయి, నాయకులు ఉంటారు, కానీ ప్రజలే గొప్పవాళ్ళు, ప్రజలే గొప్పవాళ్ళు. రెండవది ఇవాళ బాధ అనిపించే అంశం, నో నిరాశ, నో నిస్పృహ. మీకు తెలుసా, దేశం మొత్తంలో, భారతదేశం మొత్తంలో మొన్న జరిగిన ఎన్నికల్లో అత్యధిక ఓట్ల శాతం పెంచుకున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఏ రాష్ట్రంలో కూడా ఇంత శాతం ఓట్లు పెరగలే. పెరిగితే 2% పెరగచ్చు, 3% పెరగచ్చు, 5% పెరగచ్చు, కానీ ఇంత పెద్ద ఎత్తున పెంచుకున్న ఏకైక రాష్ట్రం. ఆ కీర్తి తెలంగాణ ప్రజలకు అంకితం, ఆ శ్రమ భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకే అంకితం. అది ఇంతకుముందు వెంకన్న అనాలిసిస్ చెప్తా ఉన్నాడు, 46 సీట్లలో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించింది అని. 6 సీట్లలో 2000 లోపే మనం ఓడిపోయినామన్నమాట. ఇవాళ ఇంకో విషయం తెలుసు తర్వాత, ఒక్క మల్కాజ్గిరి 15 అసెంబ్లీ నియోజకవర్గాలకు సమానం, గుర్తుపెట్టుకోండి. ఒక చేవెళ్ళ 10-11 నియోజకవర్గాలకు సమానం అది. ఇవాళ మొత్తం తెలంగాణలో 3 భాగాలుగా 4 భాగాలుగా తెలంగాణ విభజిస్తే అందులో హైదరాబాద్, దాని చుట్టుపక్కల ప్రాంతం సెంట్రల్ హైదరాబాద్, సెంట్రల్ తెలంగాణ 45% ఓట్లు సాధించి అజేయమైన శక్తిగా ఉంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఈ గడ్డ మీద నేను చెప్పిన ఈ సెంట్రల్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓట్లు 20-21% మాత్రమే. మనం ముందున్నాం. అందువల్ల రేపటి గెలుపుకు, రేపటి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రాబోతుందనడానికి తొలికూత కోసింది మనటి పార్లమెంట్ ఎన్నికలలో.
మొన్న వాస్తవంగా గెలుపులో శ్రమపడ్డది మనం, అధికారం రావాల్సింది మనం, కొట్లాడింది మనం, బీఆర్ఎస్ పార్టీ బండకేసి కొట్టింది మనం, కేసులు పెట్టినా జైళ్ళ పాలు చేసినా ఎన్నెన్ని రకాల పర్సనల్గా ఇబ్బంది పెట్టినప్పటికి కూడా కలపడ్డది, నిలబడ్డది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు. కానీ చిన్న నరేషన్ దొంగ దెబ్బ కొట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ, కానీ దొంగ దెబ్బ కొట్టిండ్రు, దొంగ దెబ్బ కొట్టిండ్రు. అబద్ధపు ప్రచారాలతో సోషల్ మీడియా చెరబట్టి డబ్బుల హోరులో మనం కొంత మోసపోయిన మాట వాస్తవం. కానీ తెలంగాణ ప్రజలు బాధపడ్డారు, అయ్యో రావాల్సింది ఒకరుండే కానీ ఏదో కారణం వల్ల రాలేకపోయినరు, ఈసారి మాత్రం మా ఓటు బీజేపీకే. దేశ పౌరుడిగా దేశ భద్రత, దేశ సమగ్రత, దేశ ప్రతిష్ట ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించగలిగే శక్తి, బాధ్యత మోడీ గారికే ఉంటుందని చెప్పి నమ్మింది తెలంగాణ ప్రజలు. కాబట్టి నువ్వు ఎక్కడ లేని ఒక నిశ్శబ్ద విప్లవం ఇలా ఆవరించింది కాబట్టి మనం ఇంత గొప్ప విజయాన్ని సాధించుకున్నాం. ఇవాళ ఏమంటున్నా తెలుసా, ఏది ఏమైనా ఒక పార్టీ 10 ఏళ్ల పాటు చూసినాం, దాని శకం ముగిసింది. అతి తక్కువ కాలంలోనే ప్రజాక్షేత్రంలో ఎలిసిపోయిన పార్టీ, అబాసు పాలవుతున్న పార్టీ, నమ్మకం కోల్పోయిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీరు కంట్రోల్ చెప్తే ఒక 2 గంటలు చెప్పినా, ఎందుకంటే మేము కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళుగా, మంత్రులుగా పనిచేసిన వాళ్ళుగా, సిస్టమ్ ఎట్లా పనిచేస్తుందో ఆచరించిన వాళ్ళుగా మేము ఆనాటి కాలానికి, గత కాలానికి ఇవాటికి పోల్చూస్తే అసలు పోలిక లేదు. ఇక మళ్ళా వస్తామో రామో అనేటువంటి పద్ధతిలో ఎవరికి వాళ్ళుగా ఏమైనా తీరే మాట్లాడుకుంటున్నారు. పేపర్లు, టీవీలు డబ్బులతో మేనేజ్ చేసి వార్తలు ప్రచారం చేస్తుండొచ్చు, కానీ తెలంగాణ ప్రజానికాన్ని మాత్రం సంపూర్ణంగా ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కోల్పోయింది. దాంట్లో ఏం అనుమానం లేదు.
ఇవాళ చివరికి దేవుని మీద ఒట్టు పెట్టుకుంటే తప్ప నమ్మని పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి గారికి. మనం చెప్తుండు, దేవుని మీద ఒట్టే చెప్తున్నా నేను రైతు రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పి. ఒక రైతు రుణమాఫీ కాదు, తెలంగాణ ప్రజానీకానికి ఆయన ఇచ్చిన హామీల విలువ 2 లక్షల కోట్ల రూపాయలు, 2 lakh rupees. అలా ఒకటి మాత్రమే ఒక వన్ టైంలో ఇచ్చేటువంటిది, మిగతా అంతా కూడా ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టే ఎక్స్పెండిచర్. ఇది రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి జేజమ్మ దిగచ్చినా అమలు చేయగలిగే శక్తి సత్తా ఈ రాష్ట్ర ఖజానాకు లేదు. 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టే శక్తి లేని ఈ రాష్ట్రంలో ఆయన ఇచ్చిన హామీలు ఎట్టి పరిస్థితి కూడా అమలు కావు. నేను చాలాసార్లు గతంలో చెప్పిన, పాత ఆర్థిక మంత్రిగా చెప్పినా, కానీ అప్పుడు పట్టించుకోకపోవచ్చు, కానీ ఇవాళ రుజువు అయిపోయింది. ఇవాళ మొన్ననే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకొని మాకు సంవత్సరంలో ఏ రుణమైతే మేము పొందానో, ఎవ్రీ మంత్ మేము ఎంత డ్రా చేయాలనో ఆ రుణాన్ని ఒకేసారి మాకు ఇవ్వండి, మేము అప్పు కట్టుకుంటామని చెప్పి ఆ అబద్ధ మాటలు చెప్పి ఇవాళ 10,000 కోట్ల రూపాయలు తీసుకురావచ్చు కాక. కానీ రేపటి కాలంలో ఎన్ని కష్టాలు వస్తాయో దానికి మాకు తెలుసు. భయపెట్టేయడానికి చెప్పట్లేదు తెలంగాణ సమాజానికి, కానీ ఆ ప్రభుత్వానికి సోయి లేదు, ఆ ప్రభుత్వానికి ముందు చూపు లేదు, ఆ ప్రభుత్వానికి తెలంగాణ సమాజం పట్ల, తెలంగాణ రాష్ట్రం పట్ల కమిట్మెంట్ లేదు కాబట్టి ఆ పని చేస్తున్నారు. ఇచ్చిందా నా మహిళలకు భృతి 2,500 రూపాయలు. 4 కోట్ల పైన జనాభా ఉన్న ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి మహిళలకి ఈ 2,500 రూపాయలు భృతిస్తా అని చెప్పిండ్రు. వట్టి గుడ్డి లెక్కేసుకున్నా కూడా కోటి కోటిన్నర మంది అవుతారు, కోటిన్నర మంది అవుతారు. ఇంటూ 2,500 రూపాయలు ఎన్ని వేల కోట్లు కావాలి? ఉన్న పెన్షన్లే ముసలి వాళ్లకు సకాలంలో ఇవ్వలేక బోర్ల పడ్డ ఈ ప్రభుత్వం 2,000 రూపాయల పెన్షన్ జాగలో 4,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ 2,000 పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వలేక బోర్ల పడ్డది ఈ ప్రభుత్వం. అందువల్ల స్కూటీలు వచ్చే ప్రసక్తి లేదు, మహిళలకు భృతొచ్చే ప్రసక్తి లేదు. కళ్యాణలక్ష్మి పందిరిలోనే, పెళ్లి పందిరిలోనే 1,00,000 చెక్కొచ్చే ప్రసక్తి లేదు, తులం బంగారం వచ్చే ప్రసక్తి లేదు. నా రైతాంగానికి క్వింటల్కి 500 రూపాయల అదనపు బోనస్ వచ్చే ప్రసక్తి లేదు, ఏది వచ్చే ప్రసక్తి లేదు. ఒక్క రుణమాఫీ చేస్తా అని చెప్తున్నాడు. ఇవాళ నాకు తెలిసి తెలంగాణలో మన పిల్లలు, మన తమ్ముళ్ళు, మన చెల్లెలు నౌకరి కోసం చూస్తున్నారు. ఏం చెప్పింది రేవంత్ రెడ్డి? కేసీఆర్ గారి ఆయామలో నోటిఫికేషన్ రావు, వచ్చినా పేపర్ లీక్ అవుతుంది, లీక్ అయిన ఈ రాష్ట్రంలో మీరు ఉద్యోగం రాదు, 2 లక్షల ఉద్యోగాలు నింపుతా, మీరు ఎగ్జామ్స్ కూడా రాయకండి, మీరు బహిష్కరించమని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ మొత్తం తెలంగాణలో యువత, చదువుకున్న యువత కంటి మీద కొనుకు లేదు, కంటి మీద కొనుకు లేదు. మాలాంటి వాళ్ళకు రోజుకు 200 ఫోన్లు 300 ఫోన్లు చేసుకుంటా, అన్నా స్పందించవే, ఇక్కడ నేను దీక్ష చేస్తున్నా, ఇక్కడ నేను ధర్నా చేస్తున్నా, నేను పోలీస్ స్టేషన్లో ఉన్నా అని చెప్పి బాధపడే పరిస్థితి. అంటే ఏ విద్యార్థి లోకమైతే, ఏ నిరుద్యోగ యువత అయితే ఆనాడు పట్టుబట్టి ప్రభుత్వాన్ని బొందబెడితే తప్ప మాకు నౌకరు రాదని చెప్పి భావించి దాన్ని గెలిపిస్తే 6 నెలల కాలంలోనే వాళ్ళ బతుకిట్లయిపోయింది. ఇవాళ వాళ్ళ శక్తి తక్కువ కాదు, వాళ్ళు లెక్కల్లో 30 లక్షల మందో 35 లక్షల మందో కావచ్చు కాక, కానీ వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. ఇవాళ యావత్ తెలంగాణలో ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు, మా పిల్లల బతుకు ఇట్లయిపోయిందని చెప్పి. ఇది మచ్చుతునక మాత్రమే. నేను ఈ వేదిక నుంచి వెళ్ళి తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన పడుతున్నటువంటి నిరుద్యోగ యువకులారా, భారతీయ యువమోర్చా ఇప్పటికే మీకు అండగా ఉన్నది, భారతీయ జనతా పార్టీ కూడా మీకు సంపూర్ణంగా అండగా ఉంటుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో నమ్మకం ఉన్న రేవంత్ రెడ్డి, నీకు నిజంగా నిజాయితీ ఉంటే నేను చెప్పిన మాట తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. వాళ్ళట కేవలం కోచింగ్ సెంటర్ల లాభాల కోసం ఉద్యమాలు చేస్తారని చెప్తారు. ఇదేనా నువ్వు మాట్లాడే మాట? నీకు సంస్కారం ఉందా? నిరుద్యోగ యువత పట్ల నువ్వు అవలంబించే తీరు ఇదేనా? ఎందుకైనా నువ్వు ముఖ్యమంత్రి అయింది? ఏమైనా నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తే సిస్టంలో పనిచేస్తే తెలిసేది. కానీ ఇవాళ నువ్వు ఆ అన్న మాట మా 35-40 లక్షల యువకుల గుండెల్లో గుచ్చుకున్నది, అది గాయం మానదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దీనికి బదలా తప్పకుండా తెలంగాణ సమాజం తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను నీకు. దాన్ని తీవ్రంగా ఆ ముఖ్యమంత్రి బాధ్యత రహితంగా మాట్లాడిన మాటలు తీవ్రంగా ఖండిస్తున్నా, క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తున్నా. వాళ్ళు కోరినట్టుగా వాళ్ళు ఏం కోరుతున్నారు? నీవు చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఇచ్చే ఆ 11,000 టీచర్లు నౌకర్లు, ఆ ఇచ్చే 500 గ్రూప్ 2 నౌకర్లు, ఆ ఇచ్చే గ్రూప్ 4 నౌకర్లు అన్ని కలిపి 15,000 ఉన్నావు. కాబట్టి వాళ్ళు ఏం కోరుతున్నారు? నాకు చదువుకోవడానికి వెసులుబాటు కావాలి, ఒక ఎగ్జామ్కి ఇంకో ఎగ్జామ్ మధ్య ఒక 1 month 2 months gap ఉండాలి. ఇన్ని సంవత్సరాలు నిరీక్షించిన మేము ఒక 6 నెలల కాలంలో మొత్తం ఎగ్జామ్స్ పూర్తి చేయండి అని చెప్పి ఒక్క డిమాండ్ కోరితే దానికి కూడా అంగీకరించకుండా నేను అడుగుతా ఉన్నా, నిన్నటి దాకా కేసీఆర్ ఓడిపోవాలని చెప్పే మేధావులారా, ఉద్యమకారులారా, ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటకు, చేస్తున్న చేష్టలకు మీరు సమాధానం చెప్పగలరా అని చెప్పి మాత్రమే అడుగుతా ఉన్నా. నాకు తెలిసి మీరు కూడా తలదించుకొని ఉంటారు.
అందువల్ల ఇవాళ తెలంగాణ యావత్ సమాజం అంతా కూడా ఒకటే మాట, రేపటి కాలంలో భారతీయ జనతా పార్టీని మాత్రమే గెలిపించుకోవాలనే సంకల్పం ఉంది. దాన్ని గోలు కొట్టుకునే కర్తవ్యం మన చేతిలో ఉండాలి. నేను గర్వంగా చెప్పట్లే, నాతో పాటుగా మా సుభాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేసింది, తెలంగాణ ఉద్యమంలో మేము కలిసి పనిచేసినాము. మల్లారెడ్డి గారు అనేక సంవత్సరాలు మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు మాతో కలిసి మాట్లాడేది, అసెంబ్లీ ఇన్ఛార్జి ఉండే. మా వెంకన్న కూడా అనేక సందర్భాల్లో ఎటు చేద్దామన్నా అని చెప్పేది. ఆనాడు మాకు పార్టీలు లేవు, జెండాలు లేవు, ఏకైక ఎజెండా తెలంగాణ రాష్ట్ర సాధనే ఎజెండా. అప్పుడు మేము కలిసి పనిచేసినాం. తెలంగాణ ఉద్యమం ఎక్కడుందా అంటే కరీంనగర్ వైపు ఉంటుందని చెప్పేది, ఒక్క కరీంనగర్ వైపు ఉంటుంది. తెలంగాణ మొత్తంలో తెలంగాణ ఉద్యమం ఎక్కడుందని చెప్పేది కేవలం కరీంనగర్లో ఉందని చెప్పేది. మీకు తెలుసా, ఆ కరీంనగర్ను కాపాడిన గడ్డ హుజురాబాద్ గడ్డ, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఉద్యమానికి వందల మంది కార్యకర్తలు, నాయకులు ప్రతి ఉద్యమంలో సద్దులు కట్టుకొని ప్రతి దగ్గర పోయి ఆ ఉద్యమ గరిమను కాపాడిన గడ్డ హుజురాబాద్గా ఉండేది అన్నాడు. హుజురాబాద్ మొత్తం కరీంనగర్ కాపాడింది, కరీంనగర్ మొత్తం తెలంగాణ కాపాడింది అన్నాడు. ఇవాళ మళ్ళీ మల్కాజ్గిరి, మళ్ళీ మల్కాజ్గిరి తప్పకుండా భారతీయ జనతా పార్టీకి ఒక వేగు చుక్కలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. మల్కాజ్గిరి బాధ్యత, మల్కాజ్గిరి ఇది మినీ ఇండియా అని మా వాళ్ళు చెప్తున్నారు. మల్కాజ్గిరి మేధావులకు అడ్డా, మల్కాజ్గిరి చైతన్యానికి నాంది, మల్కాజ్గిరి అది తల వంచదు, తల దించదు, తల ఎత్తుకునే కొట్లాడుతుంది మల్కాజ్గిరి. ఎక్కడ ఆపదుందో, ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ బరిగీసి కొట్లాడనో ఆ శక్తిని సంతరించుకున్నది మల్కాజ్గిరి. నా తెలంగాణ రాజకీయ నాయకులంతా అడ్డపెట్టేది ఇక్కడే, నా ఉద్యోగులంతా అడ్డపెట్టేది ఇక్కడే. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు పుట్ట చేత పట్టుకొని ఇవాళ ఉపాధి కోసం వస్తే అక్కడ తెచ్చుకునే గడ్డ కూడా నా Malkajgiri. The newly expanded city, newly expanded city. ఇది ఎప్పుడు గ్రో అయ్యేటువంటి మల్కాజ్గిరి. 38 లక్షల ఓట్లు ఇక్కడ, 38 లక్షల ఓట్లు మొత్తం తెలంగాణలో 1/8 పాపులేషన్ ఇన్ మల్కాజ్గిరి ఎలోన్. తూర్పు నుంచి మొదలు పెడితే ఇవాళ పశ్చిమం వరకు మొత్తం హైదరాబాద్ను ఆవరించినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందుకే ఇవాళ సికింద్రాబాద్, మెదక్, ఇవాళ చేవెళ్ళ, ఇవాళ హైదరాబాద్ కూడా ఇవాళ ధైర్యం వచ్చింది. ఓహో, మేము కూడా పట్టుబడితే గెలిపించుకునే స్థాయికి వస్తామని చెప్పి హైదరాబాద్ కూడా భావిస్తుంది రేపు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇట్లుండదు. రేపు మహిళా బిల్లు అమలు కాబోతుంది.
మహిళ నాయకత్వం వహించిన కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయింది. మహిళా రిజర్వేషన్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి దేశ మహిళా లోకానికి గౌరవించడం కాదు, రేపు ఆ కుర్చీలో కూర్చోబోతుంది మహిళా లోకం. దానికి రేపు డీలిమిటేషన్ కూడా ఇంప్లిమెంట్ కాబోతుంది. డీలిమిటేషన్లో ఇప్పటికే 154 సీట్లు కాబోతుందని చెప్పి ఇప్పటికే ఉన్నది. దాన్ని ఇంకా కొంత మార్చుకొని ఇవాళ ఒక్క మల్కాజిగిరి 15 అసెంబ్లీ నియోజకవర్గాలు కాబోతుంది రేపు. ఇవాళ అవకాశాలకు ఎక్కడ తక్కువ లేదు. మనకు నాయకులు కావాలి, మన నాయకులు కావాలి. ఏ పార్టీలో పనిచేసిండు డెఫినెట్గా సచ్చరిత కావాలి, కమిట్మెంట్ కావాలి, ప్రజలు ప్రేమించినోడు కావాలి, ప్రజలలో ఉండేటోడు కావాలి, రాజకీయాలను ఇష్టపడ్డోడు కావాలి, సమాజ శ్రేయస్సే తన జీవితంగా భావించేవాడు లీడర్ అని చెప్పి చాలాసార్లు చెప్తా. Leader not for real estate, leader police station phone చేసి కేసులు పెట్టించడం కాదు, లీడర్ స్వార్థపడు కాదు, లీడర్ సమస్య సృష్టించేవాడు కాదు, లీడర్ సమస్యల పరిష్కార శాస్త్రవేత్త లీడర్. లీడర్లు చాలామంది ఉంటారు, కానీ లీడర్ ప్రజల ఆశీర్వాదం పొందేటోడై ఉండాలి, ప్రజలకు 10 కాళ్ళ పాటు నాయకత్వం వహించి ఉండాలి. That is Modi today, that is Modi today. మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? మూడోసారి మోడీ ఓడిపోయాడు. నో, చాలాసార్లు చెప్పారు. ఆఫ్టర్ 1962 ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలు, ఆఫ్టర్ 1962 దేశంలో సంకీర్ణ రాజకీయాలు. 5 ఏళ్ళు కూడా ఒక ప్రధానమంత్రి కొనసాగని దౌర్భాగ్య పరిస్థితి దేశాన్ని. ఒక పార్టీ సంపూర్ణంగా ఎన్నడూ అధికారం కొనసాగించలేదు. ఈవెన్ యూపీఏ కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచినావు నువ్వు? 135, 145 సీట్లు, less than 150 seats. Today Bharatiya Janata Party after 10 years 240 seats alone. దానికి ఎన్ని కుట్రలు! ప్రపంచంలో ఏ అగ్ర దేశాలుగా ఇవాళ చలమరుతున్నాయో ఆ దేశాలను కూడా మోడీని చూసి, దేశాన్ని చూసి ఈర్ష్యపడ్డది. ఏంది మోడీ? ఈ మోడీ ఇంక ఇట్లే ఉంటే ఇవాళ చెప్పచ్చు రష్యాలో బాగా చెప్తా, నీ మిసైల్స్, నీ తూటా సమస్యకు పరిష్కారం కాదని చెప్పి తన దేశంలో తన ముఖం మీద కుండ బద్దలు కొట్టిన చెప్పగలిగే ధైర్యం ఉన్న నాయకుడు నరేంద్ర మోడీ, గుర్తుపెట్టుకో. ఇవాళ చెప్పిండు రష్యా పరిష్కారం చేసుకోవడం చెప్పిండు. ప్రపంచానికి మిసైల్స్ కాదు కావాల్సింది, ప్రపంచానికి యుద్ధ విమానాలు కాదు కావాల్సింది, ప్రపంచ యువతకి ఉద్యోగం కావాలని చెప్పేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి.
దానికి ఇన్ని కుట్రల మధ్య, ఇన్ని రకాల దేశంలో ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందుల మధ్య, ఎన్ని వేల కోట్ల రూపాయలు బయట నుంచి వచ్చినా చాలామంది తెలియదు, ఎవరెవరు సపోర్ట్ చేసి తెలియదు. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ భాజపా బిఫోర్ ఎలక్షన్స్ పొత్తు పెట్టుకున్నది. బిఫోర్ ఎలక్షన్ పొత్తు పెట్టుకున్నది, ఆఫ్టర్ ఎలక్షన్ కాదు. ఇవాళ 293 సీట్లు గెలిచింది భారతీయ జనతా పార్టీ, 240 ప్లస్. దాన్ని పట్టుకొని మీరు మెజార్టీ గెలవలేదు, మెజార్టీ గెలవలేదు. అరే ఎంత అన్యాయం అంటే అన్ని పార్టీలు కలిస్తే కూడా, పార్లమెంట్లో అన్ని పార్టీల సంఖ్య కలిస్తే కూడా ఒక్క భారతీయ జనతా పార్టీ అంటే గెలవలేదు. ఎస్, డెఫినెట్గా సమీక్షించుకుంటాం. నా గుజరాత్ 30 ఏళ్ళ తర్వాత కూడా ఎట్లా స్టేబుల్గా ఉందో అక్కడ గుణపాఠం తీసుకుంటాం. నా మధ్యప్రదేశ్ ఆఫ్టర్ 17 ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ అధికారంకి వచ్చింది, సమీక్షించుకుంటాం. ఆ అనుభవం, ఆ కమిట్మెంట్ తప్పకుండా దేశానికి అన్వయించుకునే ప్రయత్నం చేస్తాం. మేము చేయకుండా ఉండం. రాజకీయ పార్టీ నిత్యం నిత్యం అది డైనమిక్గా ఉంటుంది, స్టాటిక్గా ఉండదు. నాయకుడు స్టాటిక్గా ఉన్నా నడవదు, పార్టీ కూడా స్టాటిక్గా ఉన్నా నడవదు. ఒక విజయం వందల తప్పులు కప్పిపుచ్చుతుంది, ఒక అపజయం వందల తప్పులు ఎత్తి చూపుతుంది. 240 ఇవాళ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఆలోచనలో ముంచెత్తి ఉంటుంది. ఇప్పటికే డెఫినెట్గా చేసుకుంటాం, ఆత్మవిమర్శ చేసుకుంటాం. మేము గొప్పలం చెప్పట్లే, మేము గొప్పలు ప్రజలే. ప్రజల్ని విన్ కావడంలో, ప్రజలు డ్రైవ్ చేయడంలో, విశ్వాసం కల్పించడంలో, ప్రజల చేత ఆశీర్వాదం పొందడంలో సంపూర్ణ విజయం సాధించకపోవచ్చు. కానీ సాధించే దిశగా భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది. రేపు వీళ్ళు అనుకున్నట్టుగా వీళ్ళు సాధించలేరు. వీళ్ళు నేను చూస్తున్న పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడుతున్న భాష, వాళ్ళ పద్ధతి కేవలం ద్వేషం తప్ప దేశహితం లేదు, దేశహితం లేదు అక్కడ. కాబట్టి నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇవాళ ఎన్నెన్ని మాటలు చెప్పినా 46 డిగ్రీల ఎర్రటి ఎండలో నా ఆడబిడ్డలు ప్రతి డివిజన్లో అపార్ట్మెంట్ ఎక్కిండ్రు. 4 4 అంతస్తులు, 10 10 అంత అపార్ట్మెంట్ ఎక్కిండ్రు. నేను తెలియదు వాళ్ళకు, మా అన్న కోటేమని చెప్పిండు, మా పార్టీ కోటేమని చెప్పిండ్రు, 80 76 డివిజన్లు చెప్పిండు. అట్లా ఎంతమంది ఇక్కడ ఒక్కొక్కరి గురించి పొగుడుతూ కూడా అది అలా. కానీ ఒక్క విషయంలో మాత్రం గర్వంగా ఉంది, మా మల్కాజ్గిరి ఇవాళ ఇది చెరగని ముద్ర వేసింది భారతీయ జనతా పార్టీ.
దీన్ని కాపాడుకునేటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది, అది మీ చేతుల్లో ఉంది. దయచేసి మనం చాలా గంభీరంగా ఈ విజయాన్ని చూసి పొంగిపోవద్దు, ఈ విజయాన్ని చూసి మనం ఎక్స్ట్రా మాట్లాడకూడదు. ఈ విజయాన్ని చూసి మనం దీన్ని ఎట్లా కాపాడుకోనో అంతర్మథనం చేసుకోవాల్సి అక్కడ ఉంది. కాబట్టి మన కర్తవ్యం పనుల విషయంలో మీరు నిశ్చింతగా ఉండండి. నేను మంత్రిగా రెండుసార్లు చేసిన సిస్టమ్ ఉంటే ఏందో నాకు తెలుసు కాబట్టి మీరు దరఖాస్తులు ఇచ్చుడు, మీరు బాధపడే పరిస్థితి ఉండదు. కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండే ప్రతి అవకాశాన్ని జార విడిచికోడు, ఈటల గుర్తుపెట్టుకో. రాష్ట్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి పనుల విషయంలో కూడా ఎక్కడ వెనుకకు పోడు. మన మా గౌరవ కార్పొరేటర్లు మన జిహెచ్ఎంసీలో రమ్మంటే పోయినా నేను, నాకు బేసిజాలు లేవు. ప్రజలకు ఎక్కడ లాభం జరుగుతుందో, మేము ఎక్కడికి పోతే పార్టీకి లాభం జరుగుతుందో అక్కడికి తప్పకుండా పోతుంది తప్ప ఎంపీ గారికి అక్కడికి పోతాడా, ఎంపీ గారికి ఈ సమస్య పోతాడా లేదు. ప్రజల క్షేమం కావాలి మాకు, ప్రజల క్షేమం కావాలి. ఆఫ్టర్ ఆల్ ఇవాళ ఉండే ప్రోటోకాల్ ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు ప్రోటోకాల్. అంత మాత్రాన మనం పోవద్దని చెప్పామనుకోవద్దు. కాబట్టి దయచేసి మీ అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఉన్నాయి చిన్న చిన్న తప్పులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. రేపు ఈ మల్కాజ్గిరిలో రేపు మున్సిపల్ ఎన్నికలు వచ్చినా, కార్పొరేట్ ఎన్నికలు వచ్చినా, రేపు జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినా, రేపు సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, రేపు విజయం సాధించే దిశగా అడుగులు వేయాలి. భారతీయ జనతా పార్టీ ఒక్క ఎంపీని వేస్తేనే సంపూర్ణం కాదు, ఒక ఎమ్మెల్యే గెలిస్తేనే సంపూర్ణం కాదు. వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి ఎంపీపీ వరకు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, కౌన్సిల్ నుంచి మొదలుపెట్టి నా చైర్మన్ వరకు, మా చంద్రన్న చేసే చైర్మన్ వరకు, ఇవాళ కార్పొరేషన్ మొదలుపెట్టి మేయర్ వరకు అన్నిట్లో విజయం సాధించినప్పుడే పార్టీ సంపూర్ణంగా ఉంటుంది. నా కార్యకర్తకు, నా కింద ఉన్న నాయకుడికి గదే పదవి. అందరు ఎమ్మెల్యేలు కాకపోవచ్చు, అందరు ఎంపీలు కాకపోవచ్చు, కానీ నా కార్యకర్త దొరికేది గదే. కాబట్టి మీ ఎన్నికలైతే కొట్లాడుతున్నారు, మీ ఎన్నికలైతే అన్ని రకాల అదవుతున్నారు, మా ఎన్నికలు పట్టించుకుంటే ఒక అపవాదు ఉన్నది. నో, ఇవాళ అక్కడక్కడ అప్పుడప్పుడు శక్తి కలిగిన సర్పంచ్ గెలిచిండు, శక్తి కలిగిన ఎంపీటీసీ గెలిచిండు, కానీ అందరికీ శక్తిని ప్రదర్శించి పార్టీ మీకు నాయకత్వం వహిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం మేము. ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. అందువల్ల దయచేసి మీరు కాంప్లైంట్ ఎప్పుడు చేయొద్దు, గుసగుసలు పెట్టద్దు, మంచిది కాదు. ప్రొయాక్టివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. నాకు నా వెంకన్నతో ఉండే కార్యకర్త, నా మోహన్ రెడ్డి గారితో ఉండే కార్యకర్త, నా విక్రమ్తో ఉండే కార్యకర్త, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అనుకుంటా నేను. ఈయన ఆయన గ్రూపు, ఆయన ఈయన గ్రూపు, నో, ఆయన బీజేపీ గ్రూపు, ఆయన బీజేపీ గ్రూపు, ఆయన కండువ గిది, ఆయన కండువ గిది.
ఎవరు అధికారంలో ఉంటే, ఎవరికి బాధ్యత ఉంటే వాళ్ళు కాదు. నో, రేపటి కాలంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నేషనల్ పార్టీది. ఒకరు ప్రభాకర్ నమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఒకరు సుభాష్ రెడ్డి గారు నమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఒకరు మోహన్ రెడ్డి గారు నమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఒకరు చంద్రారెడ్డి గారు నమ్ముకునే వాళ్ళు ఉంటారు. నమ్ముకుంటారు, వేసి ఉండాలి తప్పకుండా. నాయకుడికి ఫాలోవర్స్ ఉంటారు, welcome చేయాలి. కానీ అందరికీ నాయకుడు భారతీయ జనతా పార్టీ, అది మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నీ ఐక్యతలో ఉండే శక్తి అది నువ్వు ఊహించలేవు, గుర్తుపెట్టుకో, అది ఊహించలేవు. Individuals cannot sustain alone. అది సమూహంగా ఉన్నప్పుడు మాత్రమే అది సక్సెస్ అవుతాం. మేము చూసినాం కల్లారా, మాకు తెలుసు ఎత్తు పలాల గురించి. పూర్తి స్థాయిలో అయిపోయిందన్న నాడు కూడా మళ్ళీ లేచినాం, మేము లేచినాం మళ్ళీ. రాజకీయాల్లో ఎప్పుడు ఒకే రకంగా కరువు గిట్లనే పోదు, కరువు ఇట్లా ఇట్లా పోతుంటుంది. కానీ ఇవాళ గర్వపడేది ఎక్కడంటే కెరటం పడ్డది, మళ్ళా లేచినందుకు గర్వపడుతున్నా. ఈ కెరటాన్ని నిలుపుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజాగర్భంలో పుట్టినటువంటి ఈ ఆలోచన, మనం గెలిపించుకునే ఆలోచన, దాన్ని తీరానికి తెచ్చే నాయకులారా, కార్యకర్తలారా సన్నద్ధంగా ఉండండి, నాయకత్వం వహించండి, ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, రేపటి కాలంలో మా ఎంపీ ఈటల అనే పద్ధతిలో గర్వపడే పద్ధతిలో నా ప్రవర్తన, నా పరిమితి ఉంటుందని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.